హలో అండి, welcome to ISHI garden. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ప్రతి వారం ఒక వీడియో అనేది గులాబీ మొక్కల కోసం నేను పోస్ట్ చేస్తూ ఉంటాను కదండి. లాస్ట్ వీక్ అలా పోస్ట్ చేయలేకపోయాను, ఎందుకంటే నా హెల్త్ అసలు మంచిగా లేదు. నాకు హెల్త్ బాగోకపోవడం వల్ల వీడియో అనేది నేను పోస్ట్ చేయలేకపోయాను అనమాట. నాతో పాటు నా గార్డెన్లో ప్లాంట్స్ కూడా హెల్త్ దెబ్బతినింది. ఎందుకంటే నేను చూపించేంత కేర్ ఇంట్లో వాళ్ళు చూపించలేకపోయారు. జస్ట్ వాటరింగ్ చేసి వచ్చేయడం లాంటివే చేశారు, కానీ వాటికి పురుగు పడుతుందా, ఏం చిగుర్లు ఏమవుతున్నాయి, మొగ్గలు ఎలా వస్తున్నాయి అలాంటివి అబ్జర్వ్ చేయలేకపోయారనమాట. సో కొంచెం అవన్నీ కొంచెం షాక్లో ఉన్నాయి, ప్లాంట్స్ అన్నీ కొంచెం బాగాలేదనమాట. కానీ ఈ ఒక్క ప్లాంట్ మాత్రం చాలా హెల్తీగా ఉంది. ఏంటనంటే సీక్రెట్, నేను ఇంట్లోంచి బయటికి వెళ్ళగానే ప్రహరీ మీద ఈ ప్లాంట్ కనిపిస్తుంది అనమాట. సో నా హెల్త్ బాగోకపోయినా ఒక్క ప్లాంట్కి కొంచెం కేర్ చూపించడం చేశాను. సో అందువల్లే చక్కగా పూలైతే బోలెడన్ని పూలు ఉన్నాయి, చాలా మొగ్గలు వచ్చాయి. ఇంకా ఎక్కువ రిజల్ట్స్ వస్తాయి, బట్ నేను నా హెల్త్ మంచిగా లేకపోవడం వల్ల అనుకున్నంత కేర్ అయితే చూపించలేకపోయాను. అయినా సరే మంచి రిజల్ట్స్ అయితే వచ్చాయి. చూస్తున్నారు కదా ప్లాంట్ ఎంత బాగుందో. దీన్ని బటన్ రోజ్ అంటారనమాట. సో బటన్ రోజ్కి ఎక్కువ మొగ్గలు, ఎక్కువ పూలు పూస్తూ ఉంటాయి అన్నమాట. సో సమ్ టైమ్స్ మనకి హెల్త్ మంచిగా లేకపోయినా సరే ప్లాంట్స్ చక్కగా మంచి రిజల్ట్స్ ఇస్తూ ఉండాలి, మంచిగా పూలు పూస్తూ ఉండాలి అని అంటే మనం ఏం చేయాలో ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. చూడండి, మనం ఏదైనా ఫర్టిలైజర్ ఇచ్చే ముందు ప్లాంట్ మొత్తం ఎండుటాకులు, పండుటాకులు, ముదిరిపోయిన ఆకులు అలాంటివి ఏమైనా ఉంటే తీసేయాలి. వాడిపోయిన పూలను కూడా మనం కట్ చేసేసుకోవాలి. పిచ్చి మొక్కలు, గడ్డి మొక్కలు సాయిల్ భాగంలో లేకుండా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ పిచ్చి మొక్కలు, గడ్డి మొక్కలు సాయిల్ భాగంలో ఉంటే మనం ఇచ్చే ఫుడ్ మన గులాబీ మొక్క కంటే ఆ పిచ్చి మొక్కలే తీసేసుకుంటాయి అనమాట. సో గులాబీ మొక్కకు పోషకాలు చాలా లేట్గా అందుతాయి. సో అందుకోసం పిచ్చి మొక్కలు ఏమీ లేకుండా మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు మనం ఫర్టిలైజర్ అయితే తయారు చేసేసుకుందాము. సాయిల్ చూడండి ఎంత టైట్గా ఉందో. అంటే నేను బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అన్నీ అలా వేసేస్తూ ఉన్నాను అనమాట. రవ్వ కూడా వలిగిపోయింది అందులో. అయితే ఇప్పుడు ఫర్టిలైజర్కి మనం ఏం తీసుకుంటున్నామంటే ఒక టీ స్పూన్ టీ పౌడర్ తీసుకుంటున్నామండి. టీ పౌడర్లో calcium, potassium, nitrogen, phosphorus, minerals ఉంటాయండి. తర్వాత ఒక గుప్పెడు బోన్ మీల్ తీసుకుంటున్నానండి. బోన్ మీల్ వాడడం వల్ల ఎక్కువ పూలు పెద్ద సైజులో మంచి కలర్లో పూస్తాయి అన్నమాట. తర్వాత ఒక పావు టీ స్పూన్ సాఫ్ ఫంగిసైడ్ తీసుకుంటున్నాను. చూడండి, సాఫ్ ఫంగిసైడ్ యూస్ చేయడం వల్ల ప్లాంట్స్కి సాయిల్ భాగంలో ఉండేటువంటి ఫంగస్ ఏదైతే ఉంటుందో అది కంట్రోల్ అయిపోతుంది, చనిపోతుంది అనమాట. మొక్కకు ఫంగస్ అటాక్ జరగకుండా కంట్రోల్ చేస్తుంది. తర్వాత ఒక half tea spoon Epsom salt తీసుకుంటున్నాను. ఎప్సమ్ సాల్ట్ యూస్ చేయడం వల్ల ఆకులు గ్రీన్ కలర్లో చాలా హెల్తీగా ఉంటాయి. ఫోటోసింథసిస్ కూడా చాలా బాగా జరుగుతుంది అనమాట.
ఈ మిశ్రమాన్ని మనం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత మీకు వీడియోలో స్టార్టింగ్లో చెప్పాను కదండి, ప్లాంట్కి ఎండుటాకులు, ముదిరిపోయిన ఆకులు, పండిపోయిన ఆకులు, లేదంటే కాలిపోయినట్టుగా ఉన్న ఆకులు ఏమైనా ఉంటే క్లీన్ చేసేసుకోవాలి. వాడిపోయిన పూలను కూడా కట్ చేసేయాలని చెప్పాను కదా. సాయిల్ భాగాన్ని కూడా క్లీన్ చేస్తున్నాను. చూడండి, సాయిల్ భాగం నిండా రవ్వ లేకపోతే మినపప్పు పొట్టు ఇవన్నీ ఉన్నాయి. అంటే అవన్నీ పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, రవ్వ కడిగిన నీళ్ళు వేస్తూ ఉండేదాన్ని. ఎగ్షెల్స్ కూడా ఉడకబెట్టిన గుడ్ల పెంకులు కూడా వేసేసేదాన్ని. సో అందుకే అలా ఉన్నాయి. సో వీటన్నింటిని లూజ్ చేసుకుని క్లియర్ చేసుకోవాలి. పిచ్చి మొక్కలు అనేవి ఏమీ లేవు, ఎప్పటికప్పుడు తీసేస్తూనే ఉంటాను. సో ఇలా క్లియర్ చేసిన తర్వాత సో సాయిల్లోని మట్టి భాగాన్ని కొంచెం పక్కకు జరుపుకోవాలి. జరుపుకున్న తర్వాత తయారు చేసినటువంటి ఈ మిశ్రమాన్ని మనం ఒక గుప్పెడు కుండి చుట్టూ అలా వేసి మళ్ళీ మట్టితో కవర్ చేసేయాలి. ఇది చాలా చిన్న పాట్లో ఉంది కాబట్టి ఒక గుప్పెడు ఇచ్చాను. మీ దగ్గర పెద్ద పాట్ అనుకోండి, 2 గుప్పెట్లు అలా ఇచ్చుకున్నా పర్లేదు. ఎందుకంటే ఆర్గానికే, కొంచెం fungicide chemical and Epsom salt కూడా కెమికల్, కానీ మిగిలిన tea powder and bone meal రెండు ఆర్గానిక్. సో మనం ఆ కెమికల్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో చాలా తక్కువ తీసుకున్నాం కాబట్టి నో ప్రాబ్లం. సో ఈ విధంగా ఇచ్చేసిన తర్వాత వాటరింగ్ చేయాలి. రిజల్ట్స్ అనేది ఈ రోజు మనం ఫర్టిలైజర్ ఇచ్చాం కాబట్టి రేపే రిజల్ట్స్ అనేవి స్టార్ట్ అవ్వండి. ఇది ఆర్గానిక్ కాబట్టి కొంచెం టైం పడుతుంది, 1 వీక్ నుంచి 10 డేస్ వరకు పట్టొచ్చు. కాకపోతే ఎక్కువ కాలం ఇది కంటిన్యూ అవుతుందన్నమాట. నేను పెంచే ప్రతి ప్లాంట్లో కూడా బోన్ మీల్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఇస్తూనే ఉంటాను. సో దానివల్ల నేను మీకు వీడియోస్లో చూపిస్తూ ఉంటాను, ఎందుకంటే రీపోర్ట్ చేసేటప్పుడే నేను చేస్తూ ఉంటాను అనమాట. కానీ ఈసారి నాకు హెల్త్ ఇష్యూ రావడం వల్ల ఎలాగో చాలా రోజులు అయింది కదా ప్లాంట్స్ బోన్ మీల్ ఇద్దామని చెప్పి ఈసారి ఇచ్చాను. సో మంచి రిజల్ట్స్ అయితే మీరు కన్ఫర్మ్గా చూస్తారు. మీకు చాలాసార్లు నేను వీడియోస్ చేసేటప్పుడు కూడా చూపించాను, సాయిల్ భాగం క్లీన్ చేసేటప్పుడు బోన్ మీల్ ఉందని చెప్పి చూపించాను కదా. సో నేను కన్ఫర్మ్గా మస్ట్ అండ్ షుడ్గా అయితే బోన్ మీల్ అనేది యూస్ చేస్తూ ఉంటాను, అందుకే మంచి రిజల్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి. అండ్ ఇటువంటి మంచి రిజల్ట్స్ రావాలంటే మనం గులాబీ మొక్కను నర్సరీ నుంచి తీసుకొచ్చినప్పుడే ఒక మంచి మట్టి మిశ్రమంలో రీపోర్ట్ చేయాలి. అప్పుడు మనం తర్వాత ఇచ్చే ఫర్టిలైజర్స్ ఏవైతే ఉన్నాయో మంచిగా వర్క్ చేస్తాయి అనమాట. సో ఎటువంటి మట్టి మిశ్రమంలో మనం గులాబీ మొక్కను రీపోర్ట్ చేయాలి అనే దాని గురించి మన ఛానల్లో వీడియో ఉంది, నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఆ విధంగా రీపోర్ట్ చేయండి. తర్వాత మంచి మంచి రిజల్ట్స్ అనేవి మీ గార్డెన్లో మీరు చూడగలుగుతారు. సో ఇప్పుడు నేను చూపించిన ఈ ఫర్టిలైజర్ కూడా పూలు గుత్తులు గుత్తులుగా పూస్తాయి, మంచి కలర్లో పూస్తాయి, పెద్ద సైజులో పూస్తాయి. ఎక్కువ కాలం ఈ ఫర్టిలైజర్ అనేది పనిచేస్తూ ఉంటుంది. ఆకులు గ్రీన్గా చాలా అందంగా ఉంటాయి అండ్ ఎటువంటి ఫంగస్ అటాక్ జరగకుండా కంట్రోల్ చేస్తుంది. సో ఇది తప్పకుండా మీ గార్డెన్లో రోజ్ ప్లాంట్స్కి ఇచ్చి చూడండి, రిజల్ట్స్ ఎలా ఉన్నాయో కన్ఫర్మ్గా మీరు కమెంట్ చేసి చెప్పడం మాత్రం వీడియో మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను అండ్ నచ్చుతుందని అనుకుంటున్నాను.
సో ఈ మర్చిపోకండి.
ఈ వీడియో నచ్చినట్లయితే అండ్ ఉపయోగపడుతున్నట్లయితే తప్పకుండా ఒక మంచి కమెంట్ చేసి వెళ్ళండి అండ్ తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. మీరు లైక్ చేయడం వలన, ఒక మంచి కమెంట్ చేయడం వలన యూట్యూబ్ నా వీడియోస్ని ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది. ఆ విధంగా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అంత మాత్రమే కాదండి, హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. సో ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching అండి.